లక్ష్మణ బాటలోనో లక్ష్మణ బాటలోనా ఉరికిరావో తమ్ముడా లక్ష్మణ బాటలోనో
లక్ష్మణ బాటలో నా ఉరికి రారావో తమ్ముడా లక్ష్మణ బాటలో నా.
మిర్యాల గూడెం పైన మిర్యాల గూడెం పైన మన జెండ ఎగరవేయగ మిర్యాల గూడెం పైన
మిర్యాల గూడెం పైన మన జెండ ఎగరవేయగ మిర్యాల గూడెం పైన.
పేదోళ్ళ కండదండ దమ్ముంది గుండె నిండా మన బత్తుల లక్ష్మణ మన బంగారు కొండ.
లక్ష్మణ బాటలో నా ఉరికి రారావో తమ్ముడా లక్ష్మణ బాటలో నా.
జనమే తన ప్రాణమని బ్రతికిన వాడు సేవకుడై మన ముందుకు వస్తున్నాడు.
అన్న సేవకుడై మన ముందుకు వస్తున్నాడు.
మన బాధలు మన కష్టాలు తెలిసిన వాడు మన అన్న బిఎల్.
ములకలకాలువ గ్రామ పంచాయతీ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. నేను నేను ములకలకాలువ కాంగ్రెస్ పార్టీ భలపరిచిన అభ్యర్థి కొండా జోషి గౌడ్ శ్వేత. ప్రతి ఒక్కరి యువత, అక్క చెల్లెలు, అన్నదమ్ములు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. నేను కాంగ్రెస్ పార్టీ భలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఒక్కరు పేరు పేరున మాకు ఈ ఒక్కసారి అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాను. గ్రామంలో ఉన్న సమస్యలన్నీ తీర్చడానికి నేను ముందుంటున్నాను. అదే అధి అధికారంలో ఉన్న పార్టీ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ మనం అధికారంలో ఉన్న పార్టీకి ఓటేసి గెలిపించుకుందాం. అలాగే ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎంపీ సహకారంతో గ్రామంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేయడానికి నేను రెడీగా ఉన్నాను. మాకు ఈ ఒక్కసారి అవకాశం కల్పించాలని గ్రామ ప్రజలను కోరుకుంటున్నాను. అలాగే గవర్నమెంట్ అతికించే అందించే పథకాలు సన్న బియ్యం కానీ, రేషన్ కార్డు కానీ, రుణమాఫీ కానీ, రైతులకి రెండు లక్షల రుణమాఫీ కానీ, ఉచిత మహాలక్ష్మి పథకం కానీ, ఉచిత విద్యుత్ కరెంటు కానీ అన్నీ అందించడానికి ప్రతి ఒక్కరికి గడప గడప చేరుకునే విధంగా కృషి చేస్తాను. అలాగే గ్రామంలో ప్రవేశ ప్రవేశపెట్టిన ఎమ్మెల్యే గారి సహకారంతో ఇందిరమ్మ ఇల్లు ముప్పై ఇండ్లు తీసుకొచ్చాను. మరి ఇంకా ముప్పై ఇండ్లు తీసుకొస్తానికి రెడీగా ఉన్నాం. మేము అధికారంలో ఉన్నాం. ఇంకా ముప్పై ఏళ్ళు తీసుకొస్తానికి రెడీగా ఉన్నాం. ప్రతి ఒక్క నిరుపేదకి ఇల్లు కట్టుకునే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ పనిచేస్తుంది. అలాగే మాకు అవకాశం ఇస్తే గ్రామంలో పారిశుద్ధ కార్యక్రమం కానీ, వీధి లైట్లు కానీ, సీసీ రోడ్లు కానీ, అలాగే వివిధ రకాల పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా మీరు గ్రామ ప్రజలందరూ మాకు ఈ ఒక్కసారి అవకాశం ఇచ్చి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను.
మీరు మీకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకొస్తే ఇరవై నాలుగు గంటలు మీకు సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉంటాము. సిద్ధంగా ఉంటాం.
ఉమ్, అట్లా కంటిన్యూ చేస్తూ ఆ, మనకున్న ప్రతి పథకాన్ని మీ గడప గడపకు చేసి చేరవేయడమే నా లక్ష్యం. మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఓకే.
తమ్ముడు రైట్.
మనకున్న ప్ర మనకు మన గ్రామ పంచాయతీకి వచ్చిన ప్రతి పథకాన్ని ప్రతి ఇంటికి చేరవేసి ప్రతి ఇల్లు గడప గడపకు చేరేలా చేస్తాము. మమ్మల్ని మేము మొదటిసారిగా పోటీ చేస్తున్నాము. మమ్మల్ని మొదటిసారి ఎన్నుకుంటే మేము ప్రభుత్వం నుంచి వచ్చిన పథకాలు, నిధులు ఏవైనా గడప గడపకు చేరేలా కృషి చేస్తాము. ఇందిరా మహిళా శక్తి పథకం కింద వచ్చే ఇందిరా ఇందిరమ్మ చీరలు, ఇంటింటికి సన్నబియ్యం, గృహజ్యోతి పథకం, రేషన్ కార్డులు, వీధి లైట్లు, డ్రైనేజీ, సీసీ రోడ్లు,
డ్వాక్రా లోన్
డ్వాక్రా మహిళలకి రుణాలు, అందులో ఏవైనా తప్పులున్నా సరిచేసి సరిచేసేందుకు కృషి చేస్తాము. వడ్డీ లేని రుణాలు అందించేలా చూస్తాము. ప్రతి ఒక్క మహిళకు ఏ ఎన్ని ఎప్పుడు వచ్చినా తలుపులు తీ ఓకే కట్.
సరే సరే కట్ కట్ చేస్తాను. ఇక్కడ దాకా బాగా చేసాం.
మేము కులాలకు మతాలకు మమ్మల్ని మొదటిసారిగా పోటీ చే సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము. మమ్మల్ని ఎన్నుకుంటే సర్పంచ్ అభ్యర్థిగా మమ్మల్ని ముందుకి నడిపిస్తే మేము కులాలకు మతాలకు అతీతంగా అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతాము. సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము. మమ్మల్ని గెలిపిస్తే మేము మీ ముందుకి వచ్చి సర్పంచ్ అభ్యర్థిగా వచ్చి కులాలకు మతాలకు అతీతంగా అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతామని మనవి.
అతీతంగా.
లక్ష్యంగా మేము ముందుకు సాగుతున్నాము. మన గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి అహర్నిశలా తోడ్పడతాము. మన గ్రామాన్ని అభివృద్ధి చేయాలంటే మా ఉంగరం గుర్తుకి ఓటు వేసి గెలిపించగలరని మనవి. అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మనవి.
గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే గ్రామంలో ఉన్న సమస్యలు రై ఆసరా పింఛన్లు, రైతు బీమా, అలాగే లేబర్ ఇన్సూరెన్స్ ఎవరికి లేకున్నా అందరికీ నేనే అమౌంట్ ప్రైజ్ కట్టి అందరికీ నేను లేబర్ కార్డులు అందిస్తానని నా యొక్క మనవి. అందరికీ ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించగలరని నా యొక్క ప్రార్థన.
నేను మన గ్రామం మన ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఎన్నో మనకి తెలియవు తెలియవు ఆ పథకాలన్నీ తెలుసుకొని మన అందరి దృష్టికి తీసుకొచ్చి ఆ పథకాలన్నీ నెరవేరేలా చూస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ములకలకాలువ గ్రామ ప్రజలకి మా అభ్యర్థన.
ములకలకాలువ గ్రామ ప్రజలందరికీ మా అభ్యర్థన, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కొండ శ్వేత జోషి గౌడు, మీరందరూ గ్రామ ప్రజలందరూ ఉంగరం గుర్తుకి ఓటేసి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మనవి.
పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కొండ శ్వేత జోషి గౌడ్ గారి ఉంగరం గుర్తు ఓటేసి గెలిపించగలరని మనవి.
లక్ష్మణ మన బంగారు కొండ.
లక్ష్మణ బాటలో నా ఉరికి రావో తమ్ముడా, లక్ష్మణ బాటలో నా.
జనమే తన ప్రాణమని బ్రతికిన వాడు, సేవకుడై మన ముందుకు వస్తున్నాడు.
అన్న సేవకుడై మన ముందుకు వస్తున్నాడు.
మన బాధలు మన కష్టాలు తెలిసిన వాడు, మన అన్న బిఎల్ఆరు అందరి వాడు.
మన అన్న బిఎల్ఆరు అందరి వాడు.
రైతన్న నిండు ధైర్యం, దళితన్న ఆశాదీపం, మన బిఎల్ఆరు అన్న పేదోడి పేగు బంధం.
లక్ష్మణ బాటలో నా ఉరికి రావో తమ్ముడా, లక్ష్మణ బాటలో నా.
సైనికుడై.